ఇప్పుడు చాలా మంది హీరోలు ఉన్నారు బయట. కానీ ఈయన్నే ఎందుకు తీసుకున్నారు మీరు?
ఆ! కాలేజ్ అనేటప్పటికి ఒక సై ఫీల్ వస్తది. ఇప్పుడు కూడా ఎగ్జాంపుల్ మీరు ఏం చదువుకున్నారో నాకు తెలీదు. మీరు కాలేజ్ డేస్‌లో 'సై' మూవీ చూసిన మీరు 'సై' మూవీ చూసారుగా?
అవునండి. చూసాం.
నే అదే ఎఫెక్ట్ మీ కాలేజ్‌లో కూడా ఉంటదిగా.
అవును. షూర్ అది.
సో, నా కాలే ఈ సినిమాలో కాలేజ్ అట్మాస్ఫియర్ ఉంది. సో, ఆ కాలేజ్ స్టూడెంట్ ప్లేస్‌లో ఆల్రెడీ నోటెడ్ పర్సన్ అలాగే ఇప్పటికి కూడా 'సై' సినిమాని తలుచుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో, అందుకోసం నేను తనని చూజ్ చేసుకున్నాను. ఎళ్లి రిక్వెస్ట్ చేశాను. స్టోరీ చెప్పాను. ఇమ్మీడియేట్‌గా darling చేసేద్దాం అన్నారు. ఇమ్మీడియేట్‌గా వచ్చారు.
మొదలు పెట్టేసారు.
చాలా సపోర్ట్ చేశారు. That two ఇంకొకటి ఏం చెప్పాలి అంటే ఇందులో ఒక ఆహ్, ఒక సాంగ్ సాడ్ సాంగ్ ఉంటుంది.
అన్న.
ఆహ్, ఆ షూట్ మొత్తం కూడా ఫార్టీ టూ డిగ్రీస్ ఎండలో వైజాగ్‌లో ఫార్టీ టూ డిగ్రీస్ ఉంది ఎండ.
హ్మ్.
ఆ ఎండలో ఆ సాడ్ సాంగ్ ఈయన చాలా అంటే చాలా ఈయన మన హీరో గూడా. అసలు యాక్చువల్‌గా వీళ్ళు అన్ నాకు తెలిసి అంటే సినిమా కోసం కష్టపడ్డారన్నది సెకండరీ.
అన్న.
చెప్పులు లేకుండా అంత ఎండలో ఆహ్, అట్‌లీస్ట్ వాటర్ కూడా ఫెసిలిటీ లేదు మాకు.
ఆ!
అయినా సరే షూట్ జరుగుతుంది. సాంగ్ అంటే మీకు తెలియంది కాదు టూ డేస్ అట్లా జరుగుతుంటది.
అవునండి.
ఆ టూ డేస్ కూడా మాకు ఆల్‌మోస్ట్ అక్కడ వన్ వీక్ అక్కడ అదే టెంపరేచర్‌తో ఎండ ఉంది. అయినా అదేం పట్టించుకోకుండా నా కోసం ఆ!
చాలా హార్డ్ వర్క్ అది.
చాలా అంటే చాలా. నేను ఈ సినిమా పరంగా అయితే నేను ఎక్కువ నేను అన్నకి ఎక్కువ thanks చెప్పుకోవాలి.
హ్మ్.
అది thanks అనేది చాలా చిన్న పదం.
టేక్స్ ఏమైనా తీసుకున్నారన్న ఆయన?
నాకిస్తారండి టేక్స్. ఆయనేం తీసుకోరు.
మీకిస్తారా?
ఆయన సింగిల్ టేక్ ఆర్టిస్ట్‌గా ఇంకా ఆయనతో టేక్స్‌తో పని లేదు.
అంటే ఆ! హ్మ్. అన్న చూస్తే మీరు ఎంతో మంది స్టార్‌లతో వర్క్ చేసారు కదా! ఎంతోమంది పెద్ద పెద్ద డైరెక్టర్ల దగ్గర కూడా వర్క్ చేశారు. కానీ ఏంటి ఎలా అనిపించిందన్న మీకు ఈ మూవీ?
అంటే పెద్ద డైరెక్టర్, చిన్న డైరెక్టర్ అన్నది ఫీల్ ఉండదు. కంటెంట్ అంటే తీసుకున్న సబ్జెక్టు తను ఎలా ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్ ఉంటుంది. ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కోలా ప్రజెంట్ చేస్తారు.
అవును.
సో తన వే ఆఫ్ స్టైల్లో ఆ క్యారెక్టర్ తగ్గట్టు డెఫినెట్ గా అది ప్రజెంట్ చేస్తారు.
కానీ ఈ సినిమాలో మీది ఒక చిన్న లవ్ సీన్ ఉంది కదా! నిజంగా మీరు ముద్ ముద్దు పెట్టారా?
అవును, ఎక్కడ పెట్టేస్తారు, అక్కడ దాకా తీసుకెళ్లి పాత
ఇంకా పెట్టలేదా? సస్పెండ్ చేసారు.
డైరెక్టర్ కట్ట.
సినిమాల్లో కట్టని చెప్తారు అంతే.
అవునా?
వీళ్ళు ముద్దులై పెట్టేవారు మనల్ని.
ఆహా!
మనం ఏదో ఎక్సైట్ అయిపోయి మనం అర్జున్ అర్జున్ రెడ్డి సినిమా చూసి, యానిమల్ సినిమా చూసి మనం ఏదో ఫీల్ అవుతాం, అమ్మాయి ఈ నాలుగు కనీసం గీతాంజలి సినిమా లాగా కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో కిస్ సీన్ ఉంటదేమో అని
పెట్టొచ్చేమని ఒక సీన్ ఉంటది.
లిప్ లాక్ ఉంటది.
మనం ప్రిపేర్ అయ్యి వెళ్తాం. వీళ్ళు దగ్గరికి వస్తారు, ఆపే కట్టని చెప్తారు.
కట్ అంటారా? ఇప్పుడు
ఇలా మనం మన డ్రీమ్ ఫుల్ఫిల్ చేయనివారు వీళ్ళు.
అన్న చెయ్యొచ్చు కదన్నా పాపం.
నెక్స్ట్ నెక్స్ట్ పిక్చర్‌లో కంపల్సరీ.
నెక్స్టా? అహా! అంటే నేను చూసాను ట్రైలర్. నేను ఆ సీనే చూసా.
అయితే మోస్ట్‌లీ మీకు కూడా ఆ ఎఫెక్ట్స్ ఉన్నాయేమో.
అన్న కాదన్న మా ఎఫెక్ట్ కాదన్న.
Love scenes.
అందులో అన్న ఎక్స్‌ప్రెషన్స్ మామూలుగా ఇవ్వలా. జస్ట్ ఓన్లీ ఆహ్, two to five seconds బా ఇచ్చారు. అదే పెట్టారు లేదని అడిగా.
ఎక్కడ అదే చెప్తుంది కదా, ఫీల్ అయి పెట్టేద్దామని కట్టంటారు బ్రో, ఇంకంతే. ఆ ఫీలింగ్ అలాగే చచ్చిపోయింది ఫీలింగ్.
<chuckles> మొత్తం ఆసంతా పోద్ది. ఆ!
అసలు.